Good morning all of you. కొంతమంది చెప్పిన అక్టోబర్ 27 ట్రైనింగ్ డేట్ వెళ్ళిపోయింది. అలాగే నవంబర్ 1 పక్కాగా చెప్పారు, అది కూడా వెళ్ళిపోయింది. ఈరోజు నవంబర్ 3వ తారీఖు. అన్న, ట్రైనింగ్ డేట్ ఎప్పుడు, ట్రైనింగ్కి వెళ్తామా లేదా, మాకు ట్రైనింగ్ ఉంటుందా లేదా, ఊర్లో తలెత్తుకోలేకపోతున్నాం, అమ్మా నాన్నలు చెప్పలేకపోతున్నాం, బంధువులు చెప్పుకోలేకపోతున్నాం అనేసి. ముందు నుంచి ఒక విషయం చెప్తున్నాను నా సైడ్ నుంచి. అఫీషియల్ డేట్ వచ్చినంత వరకు మీరు ఏ డేట్ని కూడా మీరు నమ్మొద్దు, కన్ఫర్మ్ పెట్టుకోవద్దు, ఆశ పెట్టుకోవద్దు అని చెప్తున్నా. డేట్ మే టెంటేటివ్, డేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మీ యొక్క అవసరాన్ని అవకాశంగా తీసుకొని చాలామంది చాలా రకాలుగా చెప్పచ్చు, లేదా వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు చెప్పచ్చు. బట్ అది సిగ్నేచర్ అయ్యి బయటికి రిలీజ్ అయినంత వరకు ఆ డేట్స్ అనేది నమ్మకం జరగదు. సో అదే ఈ విషయంలో జరిగింది. సో ఇప్పటికీ కూడా చెప్తున్నా, అఫీషియల్ డేట్, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినంత వరకు దేన్ని మీరు నమ్మద్దు. అండ్ ఆల్సో ఎవరిని కూడా మీరు అడగక్కర్లా, ఎందుకంటే ఎవరు కూడా బోర్డులో కూర్చొని ఆ చైర్మన్ గారికి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే వాళ్ళు ఎవరూ కాదు. సో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో పనిచేస్తారు, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, వాళ్ళు రాంగ్ ఇవ్వచ్చు, రైట్ ఇవ్వచ్చు. సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అయినా సరే, ఎవరినైనా సరే మీరు అడగాల్సిన పనే లేదు, ఎవరికీ తెలియదు. సో ఎవరికైనా తెలిస్తే అఫీషియల్గా రిలీజ్ అవుతుంది. సో అంతవరకు వెయిట్ చేయండి. అండ్ ఇంకోటి కూడా, సీఎం గారు వస్తారు, మీకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తారు, అందరికీ మీటింగ్ జరుగుతుంది. ఇదంతా ఊహాగానాలండి. May or may not. DSC వాళ్ళకి ఎలా జరిగిందో వీళ్ళకి కూడా అలాగే జరుగుతుంది. బట్ డిఎస్సి వాళ్ళకి చాలా స్పీడ్గా జరిగింది, మీకు అలా జరగలేదు కదా. So it's may or may not. But CM గారు ఇప్పుడు 14, 15 ఏదైతే వైజాగ్లో జరిగే సమ్మిట్ ఉందో ఆ సమ్మిట్ కోసం ఆ పనుల మీద చాలా కష్టంగా తిరుగుతున్నారు. డల్ హౌస్ అని, I mean Dubai అని, ఇప్పుడు రీసెంట్గా చాలా చాలా ఏరియాస్ తిరుగుతూ ఉన్నారు. సో ఆ పనిలో ఉన్నారు. సో వస్తారు, దీనికి మీకు చేస్తారనే దాన్ని ప్రస్తుతానికి అనుకోవద్దు, అది ఊహాగానాలు మాత్రమే. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఊర్లో తలెత్తుకోలేకపోతున్నాం, తల్లిదండ్రులు చెప్పుకోలేకపోతున్నాం, దారిలో కనబడిన ప్రతి గొట్టంగడు అడుగుతున్నాడు, వాడికి చెప్పుకోలేకపోతున్నాం అంటారు. గుర్తుపెట్టుకోండి, మీ బాగు కోరే, మీ మంచి కోరే మీ పేరెంట్స్ అవ్వచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, వాళ్ళకి కూర్చోబెట్టి విషయం చెప్పండి. వాడు ట్రైనింగ్ డేట్ ఇచ్చినంత వరకు మీరేం చేయలేరు కదా. సో ఆ విషయం మీరు చెప్పండి. మాకైతే ఉద్యోగాలు వచ్చేసాయి కానీ ట్రైనింగ్ డేట్ ఇవ్వలేదు, సో అంతవరకు కాస్త వెయిట్ చేయండి, మీరే సపోర్ట్ చేయకపోతే మాకు ఎవరు సపోర్ట్ చేస్తారు, ఈ విధంగా మాట్లాడండి, వాళ్ళకి ధైర్యం చెప్పండి. అర్థమవుతుంది, మీకైతే ఉద్యోగాలు వచ్చాయి అంతే తప్ప మిగిలిన మీరు దారిలో పోతున్నప్పుడు, కొట్టుకెళ్తున్నప్పుడు, బయటకు వెళ్తున్నప్పుడు కనబడి ప్రతి ఆపి ప్రతి ఒక్కడికి, ప్రతి గొట్టంగాడికి కూడా మీరు ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళలో వాడు కొడుక్కో వాడు కూతురుకో ఉద్యోగం రాలేదని బాధపడచ్చు, లేదా వీడికి వచ్చేసిందిరా బాబో అని ఈర్షపడచ్చు. ఇలాంటి వాళ్ళు అడుగుతారు. కొంతమంది కావాలని అబద్ధాలు అడుగుతున్నారు, ఇలా అడుగుతున్నారు. సో ఎవరికి సమాధానం చెప్పక్కర్లేదు. మీ పేరెంట్స్కి, మీ కుటుంబ సభ్యులు, మీకు ఎవరైతే వెల్ విషెస్ ఉంటాయో వాళ్ళకి మీరు సమాధానం చెప్పండి, వాళ్ళ మీకు అర్థమయ్యేలా చెప్పండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ప్రతి గొట్టంగాడికి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.